ఆదివాసీ తిరుగుబాట్లు భారత జాతీయోద్యమంలో ముఖ్యమైనవి. 18వ 19వ శతాబ్దాలలో బ్రిటిష్ విధానాల దోపిడీ, భూమి ఆక్రమణ, అణచివేత, సంస్కృతి, సాంప్రదాయం, జీవన విధానాలపై ప్రభావం కలిగించడంతో అవి పాడవడం వల్ల ఆ తిరుగుబాట్లు వచ్చాయి. ముఖ్యమైన ఆదివాసీ తిరుగుబాట్లు 1855-57 మధ్యకాలంలో వచ్చిన సంతాల్ తిరుగుబాటు, 1895 నుంచి 1901లో వచ్చిన ముండా తిరుగుబాటు, కోల్ ఉద్యమం, రంప తిరుగుబాటు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ తిరుగుబాట్లు వ్యక్తిగతంగా ఆదివాసీ సమాజాల సంస్కృతి, భూముల రక్షణ కోసం సాగాయి. కొమరం భీము వంటి ఆదివాసీ నాయకులు దోపిడీ, అణచివేతలకు వ్యతిరేకంగా గెరిల్లా యుద్ధాన్ని ప్రారంభించి 1 of 70 లాంటి చట్టం రూపకల్పనలో మూలస్తంభమయ్యారు. అల్లూరి సీతారామరాజు నాయకత్వంలో మన్యం విప్లవం 1922-24 మధ్యకాలంలో గిరిజన హక్కుల రక్షణ కోసం పోరాటంగా సాగింది. అలాగే నల్లమల ప్రాంతంలో చెంచు గిరిజనుల్లో పెద్ద బయన్న, హనుమంతప్ప నాయకులు బ్రిటిష్ అమానుషాలకు వ్యతిరేకంగా అనేక పోరాటాల్లో నాయకత్వం వహించి ముఖ్య భూమిక పోషించారు. అంటే ఆదివాసీ తిరుగుబాట్లు భారత జాతీయోద్యమంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఒక స్వతంత్రమైన, ప్రత్యేకమైన, కీలకమైన భాగంగా నిలిచాయి. ఆదివాసీ సమాజాల హక్కులు, భూముల పరిరక్షణ, వాటిని సంస్కృతుల్ని కాపాడుకునేందుకు అనేక పోరాటాలు ఆదివాసీల నాయకత్వంలో సాగాయి. ఆదివాసీ పోరాటాలు గ్రాస్ రూట్ యాక్టివిజంకి, సామాజిక న్యాయానికి మార్గదర్శకంగా నిలిచాయి. ఇక ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే బిర్సా ముండా 1875-1900 మధ్యకాలంలో కేవలం 25 సంవత్సరాలు మాత్రమే జీవించి ఒక ప్రభావాన్ని కలుగజేసిన ఆదివాసీ ఉద్యమ నాయకుడు, భారతదేశంలోని ప్రముఖ ఆదివాసీ నాయకుడు మరియు స్వాతంత్ర సమరయోధుడు. ఆయన ముండా గిరిజన తెగకి చెందినవాడు. బ్రిటిష్ వలసవాదంపై, ముఖ్యంగా భూమి ఆక్రమణ, పన్నుల విధానం, క్రిస్టియన్ మిషనరీల ప్రేరేపిత మత మార్పిడులకు వ్యతిరేకంగా ముండా జాతి ప్రజలని సమీకరించి బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఒక వీరోచితమైన పోరాటాన్ని నిర్మించిన వాడు ముండా జాతికి చెందిన బిర్సా ముండా. బిర్సా ముండా ఆదివాసీ ఉద్యమాలకు ఒక మానసిక ప్రేరణ, సమాజానికి బలమైన జాతీయ చిహ్నంగా నిలిచాడు. ఈ బిర్సా ముండా జీవిత విశేషాలని, పోరాటాల గురించి ఈ వీడియోలో కొంత సమాచారం తెలుసుకుందాం. మిత్రులారా, గిరిజన స్వాతంత్ర సమర యోధుల గౌరవార్థం నవంబర్ 15వ తేదీ జనజాతీయ గౌరవ దివస్గా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దేశవ్యాప్తంగా గిరిజన సంఘాల నాయకుడిగా భావించే బిర్సా ముండా జయంతిని జనజాతీయ గౌరవ దివస్గా జరుపుతున్నట్లు కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ. గిరిజన హక్కుల కోసం ఉద్యమాలు నడిపి ప్రాణత్యాగం చేసిన గిరిజన పోరాట యోధుడు బిర్సా ముండా కీర్తి ప్రతిష్టలను సొమ్ము చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న పాలకులు ఒకవైపు, మరోవైపు గిరిజన హక్కులను కాలరాసే చట్టాలను తీసుకొస్తూ ప్రయత్నించడం సిగ్గుచేటు. గిరిజన హక్కుల కోసం పోరాడే శక్తులకు బిర్సా ముండా పోరాటమయ జీవితం నిత్య నూతనంగా విప్లవ ఉత్తేజాన్ని అందిస్తూనే ఉంటుంది. నేటి జార్ఖండ్ రాష్ట్రంలో చోటా నాగపూర్లో గిరిజన తెగ ముండా తెగలో 1875 నవంబర్ 15న జన్మించి పట్టుమని 25 ఏళ్లు నిండకుండానే భరతమాత విముక్తి కోసం ప్రాణాలర్పించిన గిరిజన వీరుడు బిర్సా ముండా. బిర్సా ముండా నేతృత్వంలో 19వ శతాబ్దంలో చివరి సంవత్సరాల్లో ఉల్గులాన్ అనే పేరుతో ఓ గొప్ప ఉద్యమం నడిపించారు. ముండా జనజాతి వారు బిర్సాను సాక్షాత్ భగవంతు స్వరూపంగా భావిస్తారు. సుగుణ ముండా, కర్మీ హాతుల కుమారుడైన బిర్సా 1875 నవంబర్ 15వ తేదీన జార్ఖండ్ రాష్ట్రం రాంచీలో ఉలీహతు గ్రామంలో జన్మించారు. సాల్గా గ్రామంలో ప్రాథమిక విద్య తర్వాత ఆయన చైబాషా ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో చదువుకున్నారు. ఆయన ఆ సమయంలో ఎప్పుడూ బ్రిటిష్ పాలకుల అరాచకం వల్ల తన సమాజం ఎదుర్కొంటున్న దుస్థితి గురించే ఆలోచించేవారు. కాలేజీలో, స్కూళ్ళలో జరిగే వక్తృత్వం, చర్చా కార్యక్రమంలో ఆయన ఎప్పుడూ వనవాసీల నీరు, అడవి, భూమి హక్కుల గురించి ఎంతో గట్టిగా వాదించేవారు. ఆ రోజుల్లో ఒక క్రైస్తవ ప్రచారకుడు ఫాదర్ నోట్రేట్ అనే ఆయన ముండా సర్దారులు కనుక క్రైస్తవ మతంలోకి మారి ఆ మతం అనుసరిస్తూ ఉంటే వారు కోల్పోయిన భూములను తిరిగి ఇప్పిస్తానని ప్రలోభ చూపడం ప్రారంభించాడు. అయితే 1886-87 సంవత్సరాల్లో ముండా సర్దారులు తమ పోయిన భూముల కోసం ఉద్యమం చేస్తే ఆ నిరసనను అణచివేయడమే కాదు, క్రైస్తవ మిషనరీల ద్వారా వారిపై తీవ్ర దూషణ దాడి చేయించారు. ఇది బిర్సా ముండాని ఎంతగానో గాయపరిచింది. ఆయన తిరుగుబాటు చూసి ఆయనను విద్యాలయం నుంచి బహిష్కరించారు. 1886 నుంచి 1890 వరకు చీబాషా మిషన్లో ఉన్న కాలం ఆయన వ్యక్తిత్వ నిర్మాణంలో ఒక కీలక దశ. ఆ కాలంలోనే ఆయన వ్యక్తిత్వంలో మార్పు వచ్చి ఆత్మాభిమానం అనే దీపం ప్రజ్వరిల్లింది. సంతాల్ ఉద్యమం, సువార్ ఉద్యమం, కోల్ విప్లవం ప్రభావం కూడా ఆయన మీద ఎంతగానో ఉంది. తన జాతి ఏ దుర్దశలో ఉందో, తమ సామాజిక, సాంస్కృతిక, మతపరమైన అస్తిత్వానికి ఎటువంటి ముప్పు ఉందో చూసి ఆయన మనసులో విప్లవ భావాలు పెల్లుబికాయి. ముండా జాతి వారి పాలన వెనక్కి తీసుకురావాలని, తన తోటి వారిని జాగృతం చేయాలని ఆయన నిశ్చయించారు. 1894లో అనావృష్టి కారణంగా చోటా నాగపూర్ ప్రాంతంలో భయంకరమైన కరువు ఏర్పడి అంటువ్యాధులు విజృంభించాయి. ఆ సమయంలో బిర్సా పూర్తి అంకిత భావంతో తన వారికి సేవలందించారు. ముండా సమాజాన్ని ఏకం చేసేందుకు ఆయన చేస్తున్న ప్రయత్నాలు బ్రిటిష్ పాలకులకు పెద్ద సవాలుగా పరిణమించాయి. బిర్సాయిత్ మతాన్ని స్థాపించి ఆయన ప్రజలకు ఒక కొత్త ఆలోచనను ఇచ్చారు. సాత్వికత, ఆధ్యాత్మికత, పరస్పరం సహకారం, ఐక్యత, సౌభ్రాతృత్వం ప్రాతిపదికలు కావాలని, తెల్లవాళ్ళు వెనక్కి పోవాలి అన్న నినాదాలు ఇచ్చి ఆయన ఈ సాంప్రదాయ ప్రజాస్వామ్య స్థాపన జరగాలని పిలుపునిచ్చారు. మహారాణి పాలన పోవాలి, పోతుంది, మన రాజ్యం వస్తుంది అని ప్రకటించేవారు. 1894 అక్టోబర్ 1 నాడు ఒక యువనేతగా ముండా ప్రజలను ఐక్యం చేసి ఆయన భూమి శిస్తు మాఫీ కోసం బ్రిటిష్ వారిపైన ఒక ఉద్యమం ప్రారంభించారు. 1895లో ఆయనను అరెస్టు చేసి 2 ఏళ్లు హజారీబాగ్ కేంద్ర కారాగారంలో శిక్ష అనుభవించాలని తీర్పునిచ్చారు. కానీ బిర్సా ఆయన శిష్యులు కరువు పీడిత ప్రజలకు సహాయపడాలన్న సంకల్పాన్ని కొనసాగించారు. ఆ ప్రాంత ప్రజలు ఆయనను ధర్తీ బాబా అని పిలుస్తూ గౌరవించేవారు. ఆయన ప్రభావం పెరిగే కొద్దీ ఆ ప్రాంతంలోని ముండా ప్రజలందరిలో సమైక్యతతో నిలవాలన్న ఒక చైతన్యం బలపడింది. 1897 నుండి 1900 వరకు ముండా ప్రజలకు బ్రిటిష్ సిపాయిలకు మధ్య పోరాటం జరుగుతూనే ఉంది. బిర్సా ఆయన సహచరులు తెల్లవారికి పెద్ద తలనొప్పిగా పరిణమించారు. 1897 ఆగస్టులో బిర్సా ఆయన వెంట 400 మంది సైనికులు విల్లంబులు ధరించి కూంజీ పోలీస్ స్టేషన్ల పైన దాడి చేశారు. 1898లో తాంగా నది ఒడ్డున ముండా దళాలు బ్రిటిష్ సేనతో ఘర్షణ పడగా ముందు పరాయి సేనలు ఓడిపోయినా ఆ తర్వాత ప్రతీకారంగా ఆ ప్రాంతంలోని అనేక మంది వనవాసి నాయకులను నిర్బంధించడం జరిగింది. బిర్సా ముండాని మహాత్ములైన దేశభక్తుల సరసన గౌరవిస్తారు. ఆయన వనవాసీలను ఏకం చేసి శ్వేతజాతీయుల పాలనను ఎదుర్కొనేలా సంసిద్ధులను చేశారు. అంతేకాకుండా ఆయన భారతీయ ఆదివాసీ సంస్కృతిని కాపాడుకునేందుకు మత మార్పిడి చేసే క్రైస్తవ మిషనరీలను ఎదిరించారు. క్రైస్తవులుగా మారిన వనవాసీలకు ఆయన మన నాగరికత, మన సంస్కృతి గురించి తెలియజెప్పి బ్రిటిష్ ప్రభుత్వ కుట్రలు, పన్నాగాల గురించి వారిని అప్రమత్తం చేశారు. 1900 జనవరిలో దోమబాడి పర్వతం పైన మరొక పోరాటం జరిగింది. ఆ పోరాటంలో ఎంతోమంది మహిళలు, పిల్లలు మరణించారు. ఆ ప్రదేశంలో బిర్సా ఒక బహిరంగ సభను ఉద్దేశించి ప్రసంగిస్తున్నారు. 1900 సంవత్సరం ఫిబ్రవరి 3వ తేదీన సంతారాలో పశ్చిమ అటవీ ప్రాంతంలో ఒక శిబిరం నుండి బిర్సాని అరెస్టు చేశారు. తాత్కాలికంగా రాంచీ కారాగారంలో బంధించారు. ఆయనతో పాటు మరో 482 మంది నిరసనకారులను కూడా అరెస్టు చేశారు. వారి మీద 15 అభియోగాలు మోపారు. మిగిలిన బందీల్లో 98 మందికి వ్యతిరేకంగా చేసిన ఆరోపణలు మాత్రమే రుజువయ్యాయి. బిర్సాకి అత్యంత సన్నిహితుడైన గయా ముండా, అతని కుమారుడు సావ్రే ముండాకి ఉరిశిక్ష విధించారు. గయా ముండా భార్య మాంకీకి 2 ఏళ్లు కఠిన కారాగార శిక్ష విధించారు. విచారణ ప్రారంభమయ్యే ముందు ఆయన జైల్లో ఆహారం తీసుకునేందుకు అనాసక్తి చూపించారు. కోర్టులో అనారోగ్యం పాలు కావడంతో ఆయనను మళ్లీ జైలుకు పంపించి వేశారు. జూన్ 1వ తేదీన జైలు ఆసుపత్రిలో డాక్టరు బిర్సాకి కలరా వచ్చిందని, ఆయన ఇక బ్రతికి ఉండే అవకాశం లేదని చెప్పేశాడు. 1900 జూన్ 9వ తేదీన బిర్సా తుది శ్వాస విడిచినట్లు సమాచారం ఇచ్చారు. ఆ విధంగా ఒక విప్లవాత్మకమైన జీవితం ముగిసిపోయింది. బిర్సా చేసిన పోరాటం వల్ల 1908లో చోటా నాగపూర్ కౌలు చట్టం అమల్లోకి వచ్చింది. నీరు, అడవి, భూమిపైన వారసత్వ హక్కుల పరిరక్షణ కోసం ప్రారంభమైన పోరాటాలు ఒకదాని తర్వాత ఒకటి కొనసాగుతూనే ఉన్నాయి. ఆదివాసీ హక్కుల కోసం పిడికిలెత్తిన పోరాట యోధుడు బిర్సా ముండా రాజ్యం కోసం వలస పాలకుల గుండెల్లో వణుకు పుట్టించిన వీరుడు. సమాజం అట్టడుగు పొరల నుండి వచ్చిన అసలైన ఆదివాసీ నాయకుడు. అటవీ సంపదపై ఆదివాసుల హక్కుల కోసం పోరాట ఉద్యమంలో జైలులోని అసువులు బాసిన అమరవీరుడు బిర్సా ముండా.
గిరిజన ప్రజల హక్కుల కోసం బిర్సా ముండా నడిపిన ఉద్యమాలు నేటి తరానికి వెలుగుబాటలుగా నిలుస్తాయి. ఇది సంక్షిప్తంగా గిరిజన పోరాట యోధుడు బిర్సా ముండా ఉద్యమ చరిత్ర సమాప్తం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే మీ మిత్రులకు షేర్ చేయండి, మీరు కూడా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్స్ బాక్స్లో తెలియజేయడం ద్వారా మరింత ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. Thank you. మీ మిత్రుడు Dr.GvKrishnaiah.